హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇవాళ అయితే చాలా కష్టపడ్డామండి, ఆ కట్టెలు తేవడానికి అయితే చాలా టైం పట్టింది ఇవాళ.
ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు గుడ్డు కూర.
గుడ్డు కూరనా? కట్టెలు తెచ్చిండ్రంటగా.
కట్టెలు తెచ్చినాము ఆడ ఈడ కష్టపడి
అదే తెచ్చిన అర్ధ గంట గంట అయింది అక్కడ గుంజి గుంజి గుంజి.
ఒక ముద్దు తెచ్చి ఆడేసి రూపాయలు గుర్తుందని మాకు
ముద్దు కూడా తెచ్చేసారు.
ఏంది గుడ్ల?
ఉడకబెడుతున్నాం.
ఉడకబెడుతున్నాం.
ఉడకబెట్టి కూర చేస్తావా?
మసాలా మంచి రెడీ చేసుకొని
మసాలా గట్రా రెడీ చేసుకొని
గుడ్లు అన్నేసిన ఏంది?
తిందాం అందరం.
డజన్ గుడ్లు తీసుకున్నావుగా.
ఇవాళ డజన్ గుడ్లు మంచిగా తిందామని.
ఆహాహా.
నిన్న పప్పు చారు తిన్నాం కదా అందరం, అక్క కూడా పప్పే చేసింది. మంచిగా ఒక గుడ్డైనా రావాలని ఒకటొకటే వస్తుంది. ఇక ఎంత చేసినా మన ఇది పెట్టు.
నెక్స్ట్ ఏం చేసుకుంటున్నారు ఇప్పుడు?
నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర అన్నీ మసాలా చేసుకుంటున్నాం.
మసాలానా? ఆహాహా. ఫస్ట్ ఫ్రై చేసుకుని తర్వాత పొడి చేసుకుంటావా?
పొడి చేసుకుంటాం ఇవన్నీ.
సరే, ఏమేమి వేస్తున్నావు చూపి మరి.
చూపిస్తా చూపిస్తా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మసాలా కోసం ధనియాలు,
వేసే మంచిగా ఫ్రై చేయండి.
జీలకర్ర,
జీలకర్ర ఫ్రై చేయి. కొన్ని ఆవాలు కొన్ని వేస్తున్నా, ఎక్కువ వద్దులే. వేడి
ఉడికిందండి.
ఆవాలు,
ఫ్రై చేయి మంచిగా. పావులు కొద్దిగా కరివేపాకు
కరివేపాకు.
ఏంచాలి.
మంచిగా వేయించుకొని,
కరివేపాకు అది నిమ్మాకు, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు.
కరివేపాకు
కాపొడికి
घर में है कि కరివేపాకు नहीं होता वो।
కరివేపాకు.
చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంది మా పప్పు సంగతి.
కరివేపాకే కరివేపాకే కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకు.
వీడియో వెంట కష్టాలు అయితే ఇవాళ చాలా కష్టంగా అయింది ఈ వీడియో.
జాడుగుగే
ఎయ్యి అవి.
గుడికని కాదు.
ఇవి వచ్చేసి ఎండుమిర్చి,
కొన్ని ఎండుమిర్చి అవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని మసాలా కారం చేసుకుందాం.
కరివేపాకు వేస్తున్నావుగా.
కరివేపాకు వేస్తే మంచిగా టేస్ట్ వస్తుందని ఫ్లేవర్ వేస్తున్నాం. ఇవాళ మొన్న మీ పెద్దమ్మ చేసిందిగా, ఇవాళ నేను చేస్తున్నా.
ఆహాహా. అమ్మో, ఎండుమిర్చి అన్నీ వేస్తున్నావు, మంట.
ఉంటుందిలే ఘాటు. మొన్న కూడా బాగానే ఉందిగా
మొన్న బాగానే ఉంది.
మరి ఇది కూడా బాగుంటుంది.
మొన్న చేసుకున్న లాంటి గుడ్డు కర్రీ చేసుకుని ఏమైనా చారు దాల్ చేసుకుంటే
బాగుంటుంది.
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 రసం చేసుకోవాలి ఇంకా. నేను చేస్తుంది కదా రసం.
ఎవరు చూసి ఈరోజు సండే రోజు చేసుకుంటా అన్నారు ఆ కూర.
చేసుకుంటున్నారు ఆ కూర. నువ్వు చేసింది కూర ఉందిగా, ఒక అమ్మాయి విజయవాడలో ఉంటుంది,
ఆ, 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 ఆ,
మంచిగా ఉంది కూర,
ఆ,
రేపు
సండే రోజు మా పిల్లల కోసం ఇంట్లో చేస్తా అని అంటది.
ఆ, ఆ, నేను చేసుకుంటా ఆ కూర కటే.
చెప్పింది. నచ్చిందంట.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే వేయించుకున్నారు.
చూడండి ఫ్రెండ్స్,
ఇవైతే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము.
అది గుడ్లు పెట్టేసి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రోకళ్ళు అయితే దంచుకుంటున్నారు మసాలా.
కొద్దిగా ఉప్పు.
చూద్దాం మరి ఎట్టుంటుందో గుడ్డు కూర ఈరోజు.
ఎట్లుంటుంది,
ఎట్లుంటుంది, మజా ఉంటుంది.
మజా ఉంటుంది, మజా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మసాలా అయితే నూరుకున్నారు చూడండి మెత్తగా. పాపం చాలా కష్టపడి నూరారు మా మదరు.
ఏం చేయాలి?
కష్టపడుతున్నాం.
సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇక్కడ చూడండి, మన గుడ్లు కూడా ఉడికిపోయినాయా?
ఉడికినాయి.
తీసేసుకుందామా?
ఆ,
తీసే మరి పక్కన పెట్టేసుకో.
ఆ, దింపేస్తాయి ఇక.
అటు బిడ్డ అవతల ఎల్లిపాయలా ఇవన్నీ కాలుద్దాం.
ఎల్లిపాయలు, టమాటా
పొయ్యిలేసి మంచిగా కాల్చి వాళ్ళకు మంచిగా చాలా బాగుంటుంది కర్రీ. కాల్చు.
చూడండి ఫ్రెండ్స్, టమాటా ఇంకా ఎల్లిపాయలు అయితే తీసుకొని ఇట్లయితే కాల్చుకొని చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే
తీసుకుపోయి.
టమాటా ఇంకా ఎల్లిపాయలు అయితే దంచుకుందాం మనం. మొత్తం పేస్ట్ లా కాదు, అద్రభద్రగా అయితే దంచేసుకుందాం. ఆ మసాలా అయితే తీసేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం.
చాలా బాగుంటుంది. మనం పొయ్యిలో ఎల్లిపాయ టమాటా కాల్చినాం కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది.
నువ్వు చెప్పడం కాదు, మేము తిని చెప్తాం
తిని మీ పెద్దమ్మ చెప్తుంది.
ఎట్టుంది ఏందని,
నువ్వుగా చెప్పేది మేము చెప్తాం.
మంచిగా ఉందా లేదా అన్నది.
చెప్తా చెప్తా చూద్దులే.
ఏం చేసినావు పెద్దమ్మ ఈరోజు?
ఎవరు నేనా? నేను గోకరకాయ వండా. గోకరకాయ టమాటాలు లేవులే. గోకర ఒకటి, గోకరకాయ, ఉల్లిగడ్డ తాలింపులు వేసి వండా.
తిన్నావా?
ఆ.
పులుసు ఏం చేసుకోలేదా?
ఆ?
పులుసు చేసుకుంటావు కదా ఏదో ఒకటి.
పులుసు ఏం పులుసు చేయలే ఇయ్యాల.
ఇది చూడు, గుమగుమలాడే టమాటా
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
ఎట్లా రెడీగా అయిందో.
అసలు ఇట్లనే చట్నీ లాగా అయిపోయిందిగా ఇది.
అయిపోయింది. దోసకాయ అట్లనే ఇలా వేసి ఇది చేసి పచ్చి మిరపకాయలు ఎండు మిరపకాయలు దంచి
సో ఇదైతే అద్రభద్ర అయితే దంచేసుకున్నాము.
చేస్తాం.
నెక్స్ట్ అయితే మనం కర్రీ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే కోడిగుడ్డు తొక్కులు అయితే తీసేసుకుంటుంది. మొత్తం డజన్ గుడ్లు అయితే తీసుకున్నాం.
నూనె
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, గుడ్లు మొత్తం అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. నూనె మంచిగా ఏడైంది. ఇదైతే పోయిద్గా
అయిపోయింది.
పోగా
పాలు అయ్యే పోయినాయి అసలు.
అయిపోయింది.
ఇట్లా వేయంగానే ఇట్లా అయిపోయినాయి చూడండి.
మంచిగా కాలేదు నూనె. కూర్చో
కూర్చుంటాను.
సో ఎగ్స్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాం.
ఉల్లిగడ్డ
గుడ్లు చూడండి అసలు ఎంత మంచిగా ఫ్రై అయినాయో. మనం ఉప్పు పసుపు ఏం వేయలే. మనం ఏదో మనం చేసినట్టు చేయాలి. వీడియోస్లో అందరు చేస్తున్నామని మనం అట్లా చేస్తే ఎట్లా?
ఉల్లిగడ్డ అందుకో.
అవునా కాదమ్మి?
అంతే మరి, మనం చేసినట్టే చేసుకోవాలి. అందరు చేసినట్టు చేస్తే బాగుండదు. ఉల్లిగడ్డ అది గిన్నె
నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ
నాకుతుందా? రోలు నాకుతుందా? అన్నం పెట్టరు ఇయ్యాలైనా అన్నం పెట్టరు. అడు
చట్నీలు అంటే చాలా ఇష్టం.
ఎలా అన్నం పెడతారో పెట్టదు. మా లడ్డు ఎటు కొడుతుందో
పెడతాం పెడతాం.
మీరు బాగా తినమరికి నా రోళ్ళల్లో మీ అమ్మలకి అది ఎటు తిడుతుందో ఇవాళ కొడుతుందో
సో ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి
గాలి వస్తుంది.
పసుపు వేసుకుంటున్నారు. ఇప్పుడు లంచ్ చేస్తున్నాం మేము.
ఇంకా లంచ్ చేయలేదు.
లంచ్ అయిందో లేదో సాయంత్రం గేమ్ చేసుకుందాము అని ఇద్దరు చెప్పుకుంటున్నారు.
పెట్టుకుంటున్నా.
మంచి పచ్చడి
పచ్చడి నూరుకుందాం చాలా రోజులైందని ఇద్దరు అనుకుంటున్నారు.
టమాటా పచ్చడి నూరుతామండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాం. మీరు రొట్టెలు వేసుకొని తింటారు, చేసుకొని తినండి. ఇవాళ
ఫస్ట్ ఈ కర్రీ అవ్వని.
కర్రీ అవుతుంది, మీ పెద్దమ్మ చెప్తుంది ఎట్లా ఉందో. నువ్వైతే వీడియోలో చెప్పవు కదా. చూడు ఎట్లా ఫ్రై అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ కరివేపాకు అయితే వేసుకుంటున్నారు.
ఇది కరివేపాక యాపాక అంటారు అందరు, తల్లి కొడుకు వీళ్ళు.
కరివేపాకు.
నేను కన్ఫ్యూజ్ అయిపోయాను ఒకేసారి.
తెచ్చినది వేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ, యాపాకు తెచ్చినది వేస్తుంది.
అదే కన్ఫ్యూజ్ అయిపోయినా నేను.
యాప తెచ్చినా చేస్తుంది దైవాలు కదా.
టెన్షన్లో ఉండే ఇవాళ కొద్దిగా. నేను కూడా నిజమే అనుకున్నా, నేనేంది.
తెచ్చినా చేస్తుంది యాప చెట్టుది.
చూడ.
నెక్స్ట్ అయితే సాల్ట్,
అల్లం.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
చూడండి ఎట్లా వాసన వస్తుందా?
వాళ్ళకి రావట్లే కానీ నాకు వస్తుంది.
మీకు మీ ఇద్దరు కాదు, మీ
మాకు వస్తుంది.
వస్తుందా? ముక్కులు అయితే ఎట్లున్నాయి ఇవి ముక్కులు?
ముక్కులు కొద్దిగా గుంజుకున్నాయి.
ఎంచుకున్నాయా? నాకు ఒక ట్యాబ్లెట్ రుచి తగ్గుతుందా?
మజ్జిగ కొద్ది గుంజింది, ఇక రుచి తగ్గుతుంది.
ఇయ్యాల
ఇక రుచి తగ్గు
సర్ది ఉంటే రుచి తగలదా?
తరగదు,
సర్ది ఉంటే.
రుచి नहीं रहता.
ఆకలి ఉండదు.
గుడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఒప్పిస్తున్నా, ఇట్లనే తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నారు.
ఇప్పుడు వస్తా.
సో ఇప్పుడైతే చూడండి, సో ఇప్పుడైతే ఆ పేస్ట్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని వండుకుందాం.
బా వాసన చూడు,
వాబ్బో,
గుమగుమలాడిపోతుంది. ఇవాళ అనుకోకుండా అయిపోయింది ఫ్రెండ్స్.
కొంచెం గ్రేవీ పెట్టు,
ఇక గ్రేవీ వస్తుంది, టమాటా మనం ఇది చేసుకున్నాం కదా. ఇక లాక్కున్నాం నీ పని నువ్వు కానీ
కొంచెం అన్నం వేయాలి అందులో.
సేపు ఇద్దరు కదా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే మంచి కుక్ అయింది.
జరదా
కారం వేస్తున్నా,
ఇప్పుడు ఇందాక మనం చేసుకున్న మసాలా,
కొద్దిగా చూసి వేస్తున్నా, ఎక్కువ అవుతుందేమోనని.
కారం.
ఇంకెర్రకారం వేయవుగా,
ఇక ఇంకెందుకు
ఇంకేయం,
ఇంకెందుకు,
ఓ అమ్మ, ఇంకా ఎర్ర కారం వేసుకొని
ఇంకెందుకు, ఇంకొద్దు.
ఏమొద్దు.
అయిపోయి. ఎట్లుంది వాసన వస్తుందా? ఎట్లా వస్తుంది?
వాసన కొడుతుంది ఇవాళ, సర్ది పోయింది.
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ చేస్తున్న పని.
కలుపు మంచిగా. ఉప్పు తక్కువైందా?
ఉప్పు తక్కువ.
చెయ్యి.
వీళ్ళు ఆగలేక ఆ రోకళ్ళని కొంచెం అన్నం వేసుకొని ఇగో
ఇదిగో కొద్దిగా కారం కానీ ఇక
ఇట్లుంది వీళ్ళకి.
దా గుడ్లేసా.
సో నెక్స్ట్ వచ్చేసి గుడ్లు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వామ్మా ఆ రంగు ఏంది అసలు.
మంచిగా ఉల్లిగడ్డ.
ఇప్పుడు కొంచెమే
ఎక్కువ వద్దు కొద్దిగా. ఏంటంటే
అసలు వేయరన్నారు కానీ నేను కొంచెం ఏమన్నా.
కొంచెం వేయి.
మా బాబా వేయించిండు ఫ్రెండ్స్, నేనైతే ఏనన్నా. మా అక్క అయితే అస్సలు వేయదు, నీళ్ళంటేనే భయపడుతుంది, హే అంటది.
సో ఇప్పుడైతే మనం కర్రీ ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అవనిద్దాం. ఆ లోపు వీళ్ళు వీళ్ళ పని కానిస్తారు.
నా పని కాదు.
ఇగ్గో
ఆహా,
ఎట్లుంది?
బా
దిమ్మ తిరిగి బొమ్మ పడ్డదా? పడ్డది. సర్ది పారిపోయిందా? కొంచెం తెచ్చాను.
మంచిగుందా లేదా? ఊకేనే అంటున్నారా?
వీడియో కోసం ఏం కాదులే, తింటే రుచి.
మనం ఘాటు తింటాం, మనకేం కాదు.
నాకేం కాదు.
నిప్పు మీద కాల్చుకున్నాం కదా, ఆ టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. టమాటా అది మనం ఎల్లిపాయలు కాల్చుకున్నది, అది మాత్రం ఫ్లేవరు ఎక్సలెంట్ ఉందండి, అసలు బాగా వచ్చింది.
బాగుంది.
ఇది చూడండి, కర్రీ కూడా అయిపోయింది, అయిపోయింది.
ఇంకా కర్రీ అయిపోయినట్టుగా
అయిపోయినట్టే.
ఇక వేరే
ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నము, మన గుడ్డు కూర.
ఇక మా అక్కకి టేస్ట్ చేపిస్తున్నా ఫ్రెండ్స్, ఆమె చెప్పాలి నేను చేసినందుకు.
నేనే చెప్తా. ఏది కాకి చూస్తున్నావు? గుడ్డు తింటున్నావు అదా?
గుడ్డు తింటుందేమో. ఎవరు వస్తారో చుట్టాలు
ఏం మరి ఎవరు వస్తుర్రు?
తిను సుగాన.
ఎట్లుంది?
మంచిగుంది.
నిజం చెప్పు.
నిజమే మరి, అబద్ధమా?
ఆమె మీ చెల్లి చేసిందని చెప్తున్నావా లేకుంటే మంచిగుందా?
మంచిగుంది.
గుడ్డు కూడా తిను,
కొంచెం ఉల్లిగడ్డ కొంచెం.
ముక్కలు
గుడ్డు తిను, గుడ్డు ఎట్లుందో చెప్పు. కొరకు గుడ్డు
చాలా అంటే చాలా బాగుందంట ఫ్రెండ్స్.
చాలా బాగుంది. గుడ్డు కూడా తినేస్తున్నా.
తిను, ఎట్లుందో చెప్పు. ఆ గుడ్డు తిను.
మీరు కూడా చేసుకుని తినండి.
ఈ సండే రేపే
మీరు కూడా చేసుకొని తినండి. తినకుంటే మేమైతే తినేస్తూనే ఉన్నాం చేసుకొని.
మీరు రాట్లే అందుకే తినేస్తున్నారు, ఇల్లు వస్తే పెడతారు.
ఎట్లుంది గుడ్డు? బాగుందా?
ఘాటున్న తింటారు ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
ఘాటే ఉండాలి.
అదే ఉండాలి.
మేమందరం మా కుటుంబం మొత్తం ఘాటే తింటాం.
పప్ప తిని పప్ప తిని చచ్చిపోతాం.
ఆ, అంతే.
తప్ప తింటారు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పెద్దమ్మ అయితే తినేస్తున్నారు. సో మా మదర్ అయితే ఇంకా తినలేదు.
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
సో ఈరోజు మా అమ్మ వండిందని మా పెద్దమ్మకు రుచి చూపిస్తుంది ఎట్లుందని.
అదే ఆమె వండినప్పుడు నేను రుచి చూస్తా. అది మా
సో కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందంట. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
bye అండి.